నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం సింహరాశి సింహలగ్న జాతకులకి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఆరు ఓవర్వ్యూ మొత్తం తెలుసుకుందాం. So complete all aspects like career, finances, health, relationships, education, properties, vehicles, spirituality, favourable timings, favourable things, colours అన్నీ తెలుసుకుందాం అనమాట. సో వీడియో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా రోజులు వర్క్ చేసి చాలా మంచి ప్రెడిక్షన్స్ రాశాను. సో ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. ఆ, నచ్చి నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఇక్కడ కెరీర్కి సంబంధించిన విషయాన్ని కనుక చూసుకుంటే ముందుగా జాబ్ అండ్ సర్వీస్ సెక్టార్లో ఉన్న పీపుల్కి మాత్రం ఇది చాలా పాజిటివ్ ఇయర్. ఎందువల్ల అంటే ఈ టైం పీరియడ్లో any type of work place politics, any type of work place disturbances ఏవి క్రియేట్ అవుతున్నా అవతల వారి యొక్క మూవ్స్ని ముందే, I mean వారి యొక్క ఆ, ఈ పలానా విషయం చేయబో చేయాలనుకుంటున్నారు, పలానా థింక్ చేసి పలానా విషయం ఒకరికి చెప్పి మిమ్మల్ని డిగ్రేడ్ చేయాలనుకుంటున్నారు, ఇట్లా ఇలాంటివన్నీ కూడా మీకు ముందే తెలిసి దానికి ఎత్తుకు పై ఎత్తు అంటారు చూడండి. సో అలాంటివి చేయగలిగిన క్యాపబిలిటీ అనేది ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీకు ఎక్కువ ఉంటుందన్నమాట. సో అలా ఉండి వర్క్ ప్లేస్లో ఒక మంచి పేరుని, మంచి ఎడ్జ్ని ఖచ్చితంగా గెయిన్ చేసుకుంటారు ఈ ఈ యొక్క పర్టికులర్ ఇయర్లో. ఫర్ ఎంప్లాయీస్ అయితే first half of twenty twenty six అయితే చాలా పాజిటివ్గా ఉంటుంది. And third third quarter of twenty twenty six అయితే ఇంకొంచెం జాబ్ సెక్యూరిటీకి సంబంధించి, ఎనీ జాబ్ ట్రాన్స్ఫర్స్కి సంబంధించి ఈ particular twenty twenty six third quarter అంటే మీకు ఆల్మోస్ట్ జూలై నుండి ఇంకా చాలా బెటర్గా ఉంటుంది అనమాట. అండ్ ఫోర్త్ క్వార్టర్ చూసుకుంటే like almost October, November, December ఈ లాస్ట్ ఫోర్త్ క్వార్టర్ మాత్రం కొంచెం ఛాలెంజెస్, కొంచెం రెస్ట్రిక్షన్స్, కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. పర్టికులర్గా సర్వీస్ అండ్ ఈ యొక్క జాబ్ చేసుకునే పీపుల్కి, ఓకే, సర్వీస్ సెక్టర్లో ఉన్న పీపుల్కి. నెక్స్ట్ ఇంకా బిజినెస్కి సంబంధించి చూసుకుంటే business people business people and ఎంటర్ప్రినర్స్కి అయితే ఈ twenty twenty six first half అనేది చాలా పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఈ ఇయర్లో ఈ ఫస్ట్ హాఫ్లో ఏంటంటే ఫారిన్ క్లయింట్స్తో ఆపర్చునిటీస్ ఎక్కువగా రావడం కావచ్చు, ఫారిన్ కనెక్షన్స్ ఎక్కువగా బిల్డ్ అవ్వడం కావచ్చు, ఇట్లాంటివి ఖచ్చితంగా చాలా బాగా జరుగుతాయి. అవి జరగడం ద్వారా మీ యొక్క బిజినెస్ ఎక్స్పాన్షన్ అండ్ మీ యొక్క ఆర్గనైజేషన్ ఎక్స్పాన్షన్ ఎక్కువగా ఫర్ షూర్లీ ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ యొక్క ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫస్ట్ హాఫ్లో ఈ యొక్క బిజినెస్ ఎక్స్పాన్షన్కి సంబంధించి మీరు ఈ ఫారిన్ క్లయింట్స్ని అప్రోచ్ అవ్వడం అయితే ఖచ్చితంగా మిస్ అవ్వకండి. అండ్ అప్రోచ్ అవ్వండి, డెఫినెట్లీ ఆ యాక్సెప్టెన్స్ వస్తుంది అండ్ ఆ గ్రోత్ అనేది కూడా చాలా బాగుంటుంది బిజినెస్ అండ్ ఎంటర్ప్రినర్స్ పీపుల్కి. అండ్ ఇంకా ఫైనాన్షియల్ ప్రాస్పెక్ట్స్ చూసుకుంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫైనాన్షియల్ పరంగా అయితే పర్వాలేదు, బాగుంటుంది. ఫైనాన్షియల్ గెయిన్ బాగుంటుంది, ఫైనాన్షియల్ గ్రోత్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. బట్ చిన్నపాటి పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్కి, సోషల్ యాక్టివిటీస్కి వీటికి మనీ అనేది ఓవర్ స్పెండింగ్ చేయడం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకి సెల్ఫ్గా మనకే లేకుండా పోవడం అనేది కూడా ఉంటుంది. సో కాబట్టి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో మీరు చేసే సోషల్ యాక్టివిటీస్ కావచ్చు, ఫ్రెండ్స్తో ఆహ్, మీరు చేసే స్పెండింగ్స్ కావచ్చు, కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోండి. పర్టిక్యులర్‌గా first half of twenty twenty సిక్స్‌లో మాత్రం. ఓకే. సో, అంటే మీకు ఇక ఈ యొక్క సింహరాశి కాబట్టి ఇక్కడ లగ్నంలో కేతు యొక్క పొజిషనింగ్ అయితే ఉండడము అండ్ సెకండ్ హౌస్‌లో ఇక్కడ సాటర్న్ ఆస్పెక్ట్ ఉండడం, ఇలాంటివి ఉండడం వల్ల ఆహ్, I mean ఎలాంటి టైప్ ఆఫ్ స్పెండింగ్ చేస్తున్నాం అని కావచ్చు, అటు క్లారిటీ కూడా ఉండదన్నమాట. తెలియకుండానే వెళ్ళిపోవడం లాంటిది ఉంటుంది. సో, కాకపోతే మీకు ముందే ఈ పాయింట్ తెలిసింది కాబట్టి కొంచెం కాషియస్‌గా ఉండి ఆహ్, మంచి స్పెండింగ్ చేసుకోండి. కొంచెం ఫైనాన్షియల్ సేవింగ్స్ ఎక్కువగా పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా రిలేషన్‌షిప్స్ అండ్ డైనమిక్స్. సో, పర్టిక్యులర్‌గా twenty twenty six year single individual singles ఎవరైతే ఉంటారో వారికి first half of twenty twenty six చాలా పాజిటివ్ ఇయర్ అన్ హాఫ్ అనమాట. ఎందువలంటే ఈ టైం పీరియడ్‌లో కొత్త పరిచయాలు ఎక్కువ అవుతాయి. ఆ పరిచయాలు అనేటివి మీకు ఆ పరిచయాల్లో అయిన పర్సన్‌తో మ్యారేజ్ వరకు అది దారి తీయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. Okay, twenty twenty six first హాఫ్‌లో పరిచయం పీపుల్ మ్యారేజ్ వరకు కూడా దారితీసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో, అంటే న్యూ రిలేషన్‌షిప్స్ ఫామ్ చేసుకోవడానికి పాజిటివ్ టైం పీరియడ్ అనమాట. So, first half of twenty twenty six. Next ఇంకా married individuals, already married people ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. ఛాలెంజెస్ అండ్ ఇబ్బందులు అండ్ కష్టాలు అనేవి కొంచెం ఉన్నాయి. ఈ యొక్క డిస్హార్మనీ అనేది మ్యారిటల్ లైఫ్‌లో కాస్త ఉంది. Due to third party third person involvement వల్ల మీ యొక్క మ్యారిటల్ లైఫ్‌లో, వైవాహిక జీవితంలో కొంచెం ఇబ్బందులు అనేది ఎదురు ఎదుర్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. సో, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే అనమాట. మీరు ఆ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, మీ యొక్క వైఫ్ అండ్ హస్బెండ్, మీ యొక్క స్పౌజ్ అండ్ మీ యొక్క సెల్ఫ్ విషయంలో థర్డ్ పర్సన్, అది మీ mother, father, friend, brother, sister ఎవరైనా సరే ఇన్వాల్వ్ అవుతున్నారు అంటే వారు ఇన్వాల్వ్ అవ్వనివ్వండి, కానీ మీరు పట్టించుకోకండి వాళ్ళు చెప్పేటివి. ఓకే. సో, వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది మీరు పర్టికులర్గా దాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని ఇంప్లిమెంటేషన్స్ చేయడం చేయడం లాంటివి అసలు చేయకండి. సో, అలా చేశారంటే చాలా మిస్అండర్స్టాండింగ్స్, చాలా రాంగ్ డెసిషన్స్ తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో, థర్డ్ పర్సన్ ఇంటర్వెన్షన్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేసుకోండి. And twenty twenty six final క్వార్టర్లో, క్వార్టర్ ఫోర్ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఏదన్నా మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్ పొరపాటున ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఒకవేళ మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్ అయితే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎండింగ్ క్వార్టర్లో క్లియర్ అవుతాయి అనమాట. అవన్నీ కూడా ఇబ్బంది ఏం లేదు. ఇంకా ప్రొఫెషనల్ రిలేషన్షిప్స్, సో ఇక్కడ ఆఫీస్ కొలీగ్స్ కావచ్చు, ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో కావచ్చు, మీ యొక్క బిజినెస్లో పరిచయం పీపుల్ కావచ్చు, ప్రొఫెషనల్ రిలేషన్షిప్స్ అనేవి చాలా బాగుంటాయి అనమాట. వాటికి సంబంధించి ఇబ్బంది అయితే లేదు. నెక్స్ట్ ఇంకా ప్రాపర్టీస్ అండ్ వెహికల్స్. పర్టికులర్గా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ మాత్రం సింహరాశి సింహలగ్నం వారికి ప్రాపర్టీస్ బయింగ్కి టూ మచ్ గుడ్గా ఉందన్నమాట. టూ మచ్ పాజిటివ్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఓకే, ఎందుకంటే ఇక్కడ వేస్తాను అది కూడా పర్టికులర్గా సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన ఫస్ట్ క్వార్టర్ అంటే quarter three, second half start అయిన ఫస్ట్ క్వార్టర్ అంటే జనరల్గా quarter three. So whole year బాగుంటుంది. ఎస్పెషల్లీ థర్డ్ క్వార్టర్ అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్. ఓకే, ఈ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఇంకా ఆస్పిషియస్గా ఉంటుంది అనమాట. మీకు ఇంకా చాలా శుభంగా ఉంటుంది. ఈ యొక్క వెహికల్స్ని బై చేయడానికి కావచ్చు, ఈ యొక్క ఆస్తులు కొనుగోలు చేయడానికి, వాహనాలు కొనుగోలు చేయడానికి, వీటన్నిటికి కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ టైం పీరియడ్ పర్టికులర్గా అయితే. హోల్ ఇయర్ మొత్తం కూడా చాలా బాగుంటుంది, ఇబ్బంది అయితే లేదు. ఏదైనా కొత్త వాహనాలు కొనుక్కోవాలనుకున్నా, ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, కన్స్ట్రక్షన్స్ చేసుకోవాలనుకున్నా, ఈ పేపర్ వర్క్స్ చేసుకోవాలనుకున్నా, దేనికైనా సరే చాలా బాగుంటుంది అనమాట ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ మాత్రం. డ్రీమ్ హౌస్, డ్రీమ్ వెహికల్స్ని బై చేయడానికి కూడా అవకాశాలు చాలా బాగున్నాయి. అండ్ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా చాలా పాజిటివ్గా ఉంటాయన్నమాట. సో కాకపోతే మీ యొక్క పర్సనల్ హోరోస్కోప్లో దశాంత దశ చూసి పర్టికులర్గా ఒక ముహూర్త ఫిక్స్ చేసి మీకు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ జనరల్ ఓవర్ వ్యూలో చూసుకుంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా పాజిటివ్గానే ఉన్నాయన్నమాట ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో. నెక్స్ట్ ఇంకా ఎడ్యుకేషన్కి సంబంధించి చూసుకుంటే స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్కి వీళ్ళందరికీ కూడా పర్వాలేదన్నమాట, బాగుంది. Second half of twenty twenty సిక్స్లో ఎడ్యుకేషన్కి సంబంధించినవన్నీ కూడా బాగుంటుంది. Why because గురుడు వెయ్యి స్థానంలోకి వచ్చి పంచమ దృష్టితో చతుర్థ స్థానాన్ని, బేసిక్ ఎడ్యుకేషన్కి సంబంధించిన చతుర్థ స్థానాన్ని చూడడం వల్ల ఫ్రమ్ నర్సరీ టు ఇక్కడ ఇంటర్మీడియట్ వరకు కూడా ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ యొక్క ఫోర్త్ హౌస్ కిందకి వస్తారనమాట, ఫోర్త్ హౌస్ ఎడ్యుకేషన్ చేస్తున్నట్లుగా. సో వాళ్ళందరికీ కూడా school going students and intermediate level students అందరికీ కూడా చాలా బాగుంటుంది. ప్రొఫెషనల్ స్టడీస్ చేస్తున్న వారికి, అంటే బీటెక్ డిగ్రీస్ ఇట్లా ఇంకా మాస్టర్స్, ఎంఎస్ ఇట్లా చేస్తున్న వారికి నైన్త్ హౌస్ యాక్టివేషన్లో ఉంటుంది. సో ఇట్లా ఈ యొక్క ప్రొఫెషనల్ స్టడీస్ చేసే వారికి కూడా చాలా బాగుంటుంది. పర్టికులర్గా ప్లేస్మెంట్స్ రావడాలు కావచ్చు, ప్లేస్మెంట్స్లో జాబ్ రావడం కావచ్చు, ఇట్లాంటివి కూడా బాగుంటుంది. Quarter four particularly, quarter four అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మంత్స్లో జాబ్ ఆపర్చునిటీస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. I mean నాకు ఆ టైం పీరియడ్లో జనరల్గా ఈ యొక్క సాఫ్ట్వేర్ IT companies అవి ఆపర్చునిటీస్ ఉంటాయో లేదో తెలియదు. బట్ అస్ట్రాలజికల్ కాంబినేషన్స్ రీత్యా అయితే అక్కడ ఏదో ఒక ఆపర్చునిటీ మీకు తగులుతుంది ఫర్ ష్యూర్లీ. సో కాబట్టి క్వార్టర్ ఫోర్ని నెగ్లెక్ట్ చేయకండి, వచ్చిన జాబ్ ఆపర్చునిటీస్ని మ్యాక్సిమం ట్రై చేయండి, ఖచ్చితంగా ఏదో ఒకటి సెలెక్ట్ అవుతారు. ఇంకా హెల్త్కి సంబంధించిన విషయాన్ని చూసుకుంటే ఇక్కడ అష్టమ స్థానంలో క్రోనిక్ హెల్త్ ఇష్యూస్కి సంబంధించిన స్థానంలో క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ని ఇచ్చే ప్లానెట్ అయిన శనీశ్వరుడు ఉండడం వల్ల మిక్స్డ్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. శనీశ్వరుడి పైకి సెకండ్ హాఫ్ నుంచి గురుడు దృష్టి ఉంటుంది కాబట్టి మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే quarter three July, okay August, September ఈ టైం పీరియడ్స్లో కొంచెం హీలింగ్ ఎక్కువ ఉంటుంది, అంటే నయం అవడం, ఓకే నయం అవడం ఎక్కువ ఉంటుంది అనమాట హెల్త్కి సంబంధించి. మిక్స్డ్ రిజల్ట్స్ అనమాట. మీకు సెకండ్ హౌస్లో సాటర్న్ ఆస్పెక్ట్ కూడా ఉండడం వల్ల కొంచెం ఫుడ్ హ్యాబిట్స్లో జాగ్రత్తగా ఉండండి. టూ మచ్ ఆయిలీ ఫుడ్స్ కావచ్చు, ఇట్లా అవుట్ సైడ్ ఫుడ్స్ అనేవి, జంక్ ఫుడ్స్ అనేటివి అవాయిడ్ చేయడం ఇట్లాంటివి చేయండి. సో శనీశ్వరుడు ఆయిల్ని రిప్రజెంట్ చేస్తాడనమాట. సో కాబట్టి అట్లాంటివి అవాయిడ్ చేసుకోండి. అండ్ సో ఇవి ఫాలో అండ్ ఫ్రోజన్ ఫుడ్స్ అన్ని కూడా అవాయిడ్ చేయండి. ఓకే, సో ఎందుకంటే సప్తమ స్థానంలో ఇక్కడ రాహు స్వనక్షత్రంలో ఉంటాడు. సో కాబట్టి కొంచెం ఫ్రోజన్ ఫుడ్స్ అన్ని కూడా అవాయిడ్ చేసుకుంటే బెటర్ ఈ ఇయర్లో.
అండ్ ఇన్ఫాక్ట్ చెప్పాలంటే కొంచెం సెకండ్ క్వార్టర్ సారీ థర్డ్ క్వార్టర్లో హీలింగ్ అనేది బాగుంది యాక్చువల్లీ. ఓకే, నయం అవడం బాగుంది హెల్త్ పరంగా. స్పిరిచువాలిటీకి సంబంధించి చూసుకుంటే second half of twenty twenty six స్పిరిచువాలిటీకి సంబంధించిన గ్రేటెస్ట్ ఇయర్ అనమాట. సో చాలా బాగుంటుంది. మంచి మంచి గైడెన్స్ దొరకడం, మంచి మంచి స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేయడం ఇవన్నీ కూడా ఉంటుంది. స్పిరిచువాలిటీకి సంబంధించి అక్కడ ఇబ్బంది అయితే ఏం లేదు. ఇంకా చెప్పాలంటే quarter four October November December time పీరియడ్స్లో of twenty twenty six time పీరియడ్స్లో spiritual travels చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయన్నమాట. దేవుడి యొక్క గుళ్ళకి కావచ్చు, యాత్రలు కావచ్చు, ఇట్లా స్పిరిచువల్ ట్రావెల్స్ కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. సో ఇది నెక్స్ట్ ఇంకా favourable timings. Okay, favourable timings and favourable things కి టైమింగ్స్ చూసుకుంటే ఇవి కొన్ని ఉన్నాయన్నమాట. ఇంపార్టెంట్ వర్క్ డెసిషన్స్ అన్నీ కూడా ఈ యొక్క ఒక థర్టీ ఫైవ్ డేస్ టైం పీరియడ్లో ట్వంటీ ట్వంటీ సిక్స్లో థర్టీ ఫైవ్ డేస్ టైం పీరియడ్లో తీసుకుంటే మంచిది. ఆ థర్టీ ఫైవ్ డేస్ అనేది ఎక్కడెక్కడ కవర్ అవుతున్నాయని చూసుకుంటే పర్టికులర్లీ ఫస్ట్ క్లియర్గా వినండి లేదా రాసుకోండి. First week of February, second week of March, fourth week of April, మళ్ళీ fourth week of July and third week of December. ఈ టైం పీరియడ్స్లో కెరియర్కి సంబంధించి వర్క్కి సంబంధించి మేజర్ డెసిషన్స్ తీసుకోండి. ఓకే, ఈ డెసిషన్ వల్ల నెక్స్ట్ చాలా ఇంపాక్ట్ ఉంటుంది. నా కంపెనీకి కావచ్చు, నా వర్క్ లైఫ్కి కావచ్చు, నా యొక్క జాబ్ కెరియర్ లైఫ్ జాబ్కి కావచ్చు, ఇలాంటి వాటికి ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలంటే ఈ టైం ఫ్రేమ్స్లో తీసుకుంటే మంచిదన్నమాట. జాబ్ అప్లయింగ్స్ నుంచి ఇంకేదైనా బిగ్ బిగ్ డెసిషన్స్ వరకు డీలర్స్ డీలర్షిప్స్ కావచ్చు, పార్ట్నర్షిప్స్, ఎక్కడ ఏదైనా సరే వర్క్ డెసిషన్స్ అన్ని కూడా ఈ టైం ఫ్రేమ్స్లో తీసుకుంటే మంచిది. ఈ పర్టికులర్ మంత్స్లో, ఈ ఆ పర్టికులర్ వీక్స్లో. ఓకే, నెక్స్ట్ ఇంకా మ్యారేజ్కి మార్చ్ మంత్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మార్చ్ మంత్లో మ్యారేజ్కి సంబంధించిన పెళ్లి చూపులు లాంటివి అండ్ పెళ్లికి సంబంధించిన ట్రయల్స్ చేయడాలు కావచ్చు, మ్యాట్రిమోనియల్ సైట్స్లో ఫీ పే చేయడాలు కావచ్చు, ఇంకా ఇంకా ఇట్లా నెంబర్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇంకా ఆగస్ట్ అనేది అవాయిడ్ చేయండి మ్యారేజ్కి సంబంధించి. ఓకే, అండ్ ప్రాపర్టీస్కి సంబంధించి చూసుకుంటే quarter three two thousand twenty six quarter three ఇంతకుముందే చెప్పాను, అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్. ఓకే, ఈ యొక్క టైం పీరియడ్ చూస్ చేసుకోండి, highly favourable time period. October, November, December avoid చేసుకోండి ప్రాపర్టీస్కి సంబంధించి. నెక్స్ట్ ఇంకా recommend recommendations and reviews, sorry remedies, recommendations and remedies ఇది చూసుకుంటే ఏదైనా బిజినెస్ అగ్రిమెంట్స్ కావచ్చు, బిజినెస్ డీలర్షిప్స్ కావచ్చు, ఏమైనా చేసుకుంటా ఉంటే at least three times count గుర్తుపెట్టుకోండి, at least three times review చేసుకోండి. మళ్ళీ ఒకటికి మూడు సార్లు చెక్ చేసుకోండి, ఒకటి పది సార్లు అంటారు కదా, మూడు సార్లు సరిపోతుంది ఇక్కడ. ఒకటికి మూడు సార్లు అయినా కనీసం చెక్ చేసుకోండి, ఏ క్లాజెస్ ఉన్నా కూడా పోతాయి బిజినెస్ అగ్రిమెంట్స్లో చేసుకునేటప్పుడు. నెక్స్ట్ ఇంకా ఫైనాన్సెస్ని వాటిని మేనేజ్ చేసుకుంటున్నప్పుడు ఈ యొక్క షాపింగ్లో, క్లోతింగ్లో, జ్యువెలరీలో వీటిల్లో ఎక్స్పెన్సెస్లో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ చెప్పేటప్పుడు ఈ పాయింట్ చెప్పాను. సో ఇదన్నమాట. ఈ పర్టికులర్ ఇయర్లో మ్యారిటల్ లైఫ్లో హార్మోని ఇంప్రూవ్ అవ్వాలి, మ్యారిటల్ లైఫ్లో చాలా బెటర్మెంట్ రావాలి అనుకుంటే ఆల్కహాల్ కన్జంప్షన్ తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఆల్కహాల్ కన్జంప్షన్ తగ్గించుకుంటే మ్యారిటల్ లైఫ్లో చాలా పాజిటివ్ థింగ్స్ అనేవి జరుగుతాయి. సో హనుమాన్ చాలీసా కూడా ఖచ్చితంగా చదువుకోండి, ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చదువుకోండి. అండ్ astrology లెర్నింగ్ కూడా చేయండి. ఏదో ఒకటి ఒక రోజు ఒక astrology బుక్కి సంబంధించిన పేజ్ చదవడం కానీ, ఏదో ఒకటి ఒక పేజ్ ఆఫ్ astrology బుక్ చదవడం కానీ, ఇట్లాంటివి ఏదో ఒకటి చేయండి. ఖచ్చితంగా ఇది చాలా పెక్యులర్ రెమెడీ, చాలా బాగా పనిచేస్తుంది కూడా. ఓకే, సో బేసిక్గా అన్ని రాశుల లగ్నాల వారికి కూడా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో మిస్టీరియస్ థింగ్స్ అనేటివి కావచ్చు, మిస్టీరియస్ అకల్ట్ సైన్సెస్ని కొంచెం టచ్ చేస్తూ పోతే కొంచెం బెటర్గా ఉంటుంది అనమాట మామూలుగా. అండ్ ఫిట్నెస్ రెజల్యూషన్స్ ఖచ్చితంగా బాగుండాలి, ఫిట్నెస్ రొటీన్స్ బాగుండాలి. సో హెల్త్ ఇష్యూస్ మిక్స్డ్గా ఉన్నాయి కాబట్టి కొంచెం ఫిట్నెస్ అనేది బాగా మెయింటైన్ చేసుకోండి. సో ఇదనమాట కంప్లీట్లీ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్కి సంబంధించి complete overall predictions and overviews. So మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రెడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ astrology నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. Astrology లో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. Astrology లో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with one point five months duration and twenty two to twenty four live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus K P astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి twelve zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to K P astrology. K P basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators A B C D E F significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ astrology మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ఏబిసిడిఈ సిగ్నిఫికేటర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules and యొక్క టెక్నిక్స్ అన్ని కూడా క్లియర్గా నేర్పిస్తాను. Mainly K P techniques to predict marriage, career and health, job transfer, job promotion, business, job or self employment, type of career and type of field, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి Rahu Ketu and their role, K P Astrology లో రాహు కేతువుల యొక్క రోల్ ఏంటి అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్నీ కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. లాంచ్ చేసిన price twenty thousand and discounted price fifteen thousand. And అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే ట్వెల్వ్ మెంబర్స్కి ట్వెల్వ్ థౌసండ్కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.